తెరబడతారు. వధూవరులిద్దరి మధ్యన కూడా ముందే చూసుకోకుండా పూర్వ వివాహంలో జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మాత్రమే అమ్మాయిని చూసేవాళ్ళు. సరే, ఇప్పుడు పెళ్లి చూపులని ఇతరత్రా కార్యక్రమాలని సగం పెళ్లి ముందే అయిపోతున్నది. తర్వాత ఈ మధ్య కాలంలో వాట్సాప్ వీడియో కాల్ వచ్చిన తర్వాత రోజు చూసుకుంటున్నారు, ఇక మనం ప్రత్యేకంగా చూసే పని లేకుండా. కానీ పూర్వ వివాహంలో జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మాత్రమే ఒకరినొకరు చూసుకునేవాళ్ళు. ఆ జీలకర్ర బెల్లం పెట్టి నాడీ కేంద్ర స్థానమైనటువంటి శిరస్సు యందు జీలకర్ర బెల్లాన్ని పెట్టి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటే ఒకరి మీద ఒకరి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ముఖ్యంగా ఆకర్షణ పెరిగేది. ఈ మధ్యకాలంలో ఫోటోగ్రాఫర్ల పుణ్యమైన ఆకర్షణ కూడా తగ్గిపోయింది. ఆ జీలకర్ర బెల్లం పెట్టగా ఇటు చూడు, ఇటు చూడు, వాని దిక్కు చూడాలి. జీలకర్ర బెల్లం ఏమ మీద పెడతాడు, వాని దిక్కు చూస్తాడు. వాని మీద ప్రేమ పెరుగుతుంది, ఈమె మీద తగ్గుతుంది. ఆకర్షణ లోపించడానికి ఫోటోగ్రాఫర్ కూడా ఒక కారణం. వివాహానికి ముందే సగం అన్నీ కూడా మహాయాగాలు. భద్రాచలంలో అతిరాత్ర యాగం చేస్తే సుమారుగా 300 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయట. అలాంటి యాగాలు 100 యాగాలు చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో, అమ్మాయి వివాహంలో గాని దేవతా వివాహంలో గాని కన్యాదానం చేస్తే అంత పుణ్యం కలుగుతుంది. అందుకని ఎక్కువ పుణ్యం కావాలంటే ఏం కావాలయ్యా? ఇంటికి ఆరుగురు అమ్మాయిలు ఉండాలి, ఒక అబ్బాయి ఉండాలి. అప్పుడు అందరూ పుణ్యాత్ములే. ఎందుకంటే కన్యాదాన ఫలితం అలాంటిది. దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మయా సహ మాతృవంశానాం. అంటే కన్యాదానం చేయడం వల్ల ముందు 10 తరాల వాళ్ళు, వెనక 10 తరాల వాళ్ళు ఎవరైనా స్వర్గలోకానికి వెళ్ళని వాళ్ళు ఉంటే మనం చేసేటువంటి కన్యాదాన ఫలితం వల్ల వాళ్ళందరికీ కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మరి కన్యాదానము ఎందుకు చెయ్యాలి? అబ్బాయి యొక్క వంశం అభివృద్ధి చెందాలని కన్యాదానం చేస్తారు. మరి ఎంతవరకు చెందాలి? యవై చంద్రమండల పర్యంతం, మాసై ధ్రువమండల పర్యంతం, తిలై సూర్యమండల పర్యంతం అని చెప్తారు. అంటే యవై చంద్రమండల పర్యంతం, భూమి నుంచి చంద్రుని వరకు బియ్యపు గింజలు పేర్చుకుంటూ పోతే ఎన్ని బియ్యపు గింజలైతే ఉంటాయో, మాసై ధ్రువమండల పర్యంతం అంటే మినుములు, భూమి నుంచి ధ్రువమండలం వరకు కూడా మినప గింజలు పేర్చుకుంటూ పోతే ఎన్ని మినప గింజలైతే ఉంటాయో, తిలై సూర్యమండల పర్యంతం, తిలలు అంటే నువ్వులు, భూమి నుంచి సూర్యుని వరకు నువ్వు గింజలు పేర్చుకుంటూ పోతే ఎన్ని నువ్వు గింజలైతే ఉంటాయో అంతకాలం వరకు కూడా అబ్బాయి వంశం అభివృద్ధి చెందాలి అని కన్యాదానం చేస్తారు. వివాహంలో గాని సమాజంలో గాని ఆడపిల్ల కన్న తల్లిదండ్రులే గొప్పండి, వాళ్ళదే పై చేయి. మగపిల్ల కాని పల్లి వాళ్ళది ఏముండదు. ఎందుకంటే నాకు ఐదుగురు అబ్బాయిలు ఉన్నారండి అంటే ఏ లాభం?
ఏం లేదు, వంశం అభివృద్ధి చెందాలంటే ఐదుగురు కోడళ్ళు రావాలి. కాబట్టి ఇప్పుడు వివాహంలో స్వామివారు చెప్పారు వేదమంత్రాలతోటి. ఆ సప్త ఋషులు వెళ్ళి అమ్మవారికి ప్రవర చెప్పారు. అయ్యా, ఫలానా గోత్రంలో ఉద్భవించినటువంటి వారు, ఫలానా వారి మనవడు, ఫలానా వారి కొడుకు, వారికి వివాహం కావాలి కాబట్టి మీ అమ్మాయి, మా బ్రాహ్మణ వివాహంలో కూడా ఉంటుంది. అమ్మాయి తల్లిదండ్రులు వెళ్ళి అమ్మాయి దగ్గర వెళ్ళి చెప్తారు, ప్రవర చెప్పి ఫలానా గోత్రంలో ఉద్భవించినటువంటి నా కుమారుణ్ణి వివాహం చేసుకొని వారి మా యొక్క వంశాన్ని అభివృద్ధి చెందజేయండి అని చెప్పేసి. అయినంత వరకు చాలా తప్పు చేస్తున్నారు. అబ్బాయి ఇంటి దగ్గర పెళ్లి చేయకూడదు, అమ్మాయి ఇంటి దగ్గరనే పెళ్లి చేయాలి. దానం చేస్తున్నామండి, మన ఇంటికి ఎవరైనా వచ్చి దానం అడిగితే ఇస్తామా? మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చొస్తామా? కన్యాదానం ఎప్పుడు కూడా అమ్మాయి ఇంటి దగ్గరే జరగాలి. అబ్బాయి తండ్రి దానం కోసం వస్తే కన్యాదానము అమ్మాయి తండ్రి ఇంటి దగ్గర వివాహం చేసి ఇయ్యాలి. ఓం నమో పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో.